వచ్చినప్పుడు ఆయన అన్నీ చూస్తాడు. హృదయ రహస్యములను ఆయన బయటికి తీస్తాడు. ఇదివరకు మీరు కనపరిచిన ఆసక్తి తుదమట్టుకు కనపరచాలి. నేనైతే నాకు 10 సంవత్సరాల నాడు ఎంత అగ్ని ఉందో ఈరోజు అంతకు 10 రెట్లు ఎక్కువ ఉంది, తక్కువ కాలే, ఏం తగ్గలే. గాయపడ్డాను కుటుంబ విషయంలో, ఆర్థిక విషయాలలో, సమాజంలో నిందలు పాలై, అవమానాల పాలై, అన్ని విధాలుగా గాయపడ్డాను. కానీ దేవుని కొరకు సత్యము స్థాపించాలనే మంట మాత్రం తగ్గలేదు, 10 రెట్లు ఎక్కువ పెరిగింది. ప్రభునందు ప్రియులారా, అంతకంతకు మనలోని అగ్ని అధికమవుతుండాలి కానీ చల్లారిపోయిన స్థితిలో మనం ఉండొద్దు. దయచేసి ప్రియులారా, సార్దీసు సంఘములాగా మనం ఉండొద్దు. ఒకసారి ప్రార్థన చేద్దాం. ప్రభువా, నాకు ఒక నూతన అగ్ని బాప్తిస్మం దయచేయి, నూతన దర్శనం దయచేయి, నాలో నీవు ఉంచిన దర్శనాన్ని నూతనపరచు. సంవత్సరములు జరుగుచుండగా నాలో నీ కార్యాన్ని నూతనపరచు అని సీరియస్గా ప్రార్థన చేసుకుని కొంచెం వెళ్దామండి. రండి, ప్రార్థన చేద్దాం.